హాయ్ ఫ్రెండ్స్, నేను మీ AkhiAdhya YouTube channel. ఈరోజు అయితే మీకు ఒక ముఖ్యమైన సమాచారం తీసుకొని వచ్చాను. మామూలుగా ప్రైవేట్ లోన్ యాప్స్ తీసుకొని వాళ్ళు హెరాస్మెంట్ చేస్తుంటారు మన డేటా తీసేసుకొని. అలాంటివి వచ్చినప్పుడు మనం వాళ్ళకి దొరకకుండా ఉండాలంటే ఏం చేయాలనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. అయితే మన లోన్ యాప్స్ ఎక్కించేటప్పుడు అన్నీ ఎలా ఎలా కొట్టేస్తూ ఉంటాం, మామూలుగా ఏం చదవకుండా. అవి ఎట్లా అంటే మీకు ప్రాక్టికల్ చేసి చూపిస్తాను, ఉండండి ఒక నిమిషం. ముందుగా ఏదైనా ఒక యాప్ డౌన్లోడ్ చేసి చూపిస్తాను. ఇన్స్టాల్ అయితే అయిపోతుంది. అయితే మనం అట్లా ఓపెన్ చేసిన తర్వాత ఇట్లా మెయిల్ అవన్నీ అడుగుతాయి కదా, ఏదో ఒక మెయిల్ ఇచ్చేద్దాం. అయిపోయిందంటే మన మెయిల్ డేటా మటు వాళ్ళకి యాడ్ అయిపోయింది. అన్నీ ఇప్పుడు ఇలా అడుగుతుంది అనమాట. ఏ యాప్కైనా కానీ ముందు పర్మిషన్స్ అడిగిద్ది. ఆల్ ఫైల్స్ యాక్సెస్ అని వస్తుంది. ఇట్లా వేసగానే మన ఫైల్స్ మొత్తం వాళ్ళకి యాక్సెస్ ఉండిద్ది ఈ యాప్లో. అలాగే లోన్ యాప్స్ కూడా ఇంత ఎక్కించి మనం ఎలా కొట్టేస్తాం, ఇప్పుడు మన ఫైల్స్ మొత్తం వాళ్ళకి యాక్సెస్ వచ్చింది అనమాట మన ఫోన్లో. అప్పుడు అలా వచ్చినప్పుడు మనం ఏం చేయాలంటే, మనం ఏమనుకుంటాం, అన్ఇన్స్టాల్ చేస్తే అయిపోద్దిలే అనుకుంటాం. కానీ అలా కాదు. ఫస్ట్ ఇలా యాప్ మీద నొక్కి ఇట్లా 1 సెకండ్ అట్లా పెడితే ఇట్లా వస్తుంది. ఇది డాట్స్ మీద నొక్కితే యాప్ ఇన్ఫో వచ్చేస్తుంది. యాప్ ఇన్ఫో వచ్చేసిన తర్వాత మనం డైరెక్ట్గా ఇన్స్టాల్ చేయకుండా ఫస్ట్ స్టాప్ తర్వాత వచ్చేసి స్టోరేజ్ అండ్ క్యాచ్ ఉంది కదా, దీని మీద క్లిక్ చేసి క్లియర్ క్యాచ్ చేసుకోవాలి. తర్వాత క్లియర్ స్టోరేజ్ అంటే దాంట్లో ఉన్న స్టోరేజ్ వరకు తీసేస్తే అన్ని ఆప్షన్స్ క్లియర్ అయిపోతాయి, మనం ఎలా కొట్టిన మొత్తం వెళ్ళిపోతాయి అన్నమాట. ఇప్పుడు అన్ఇన్స్టాల్ చేసేస్తే మన డేటా వాళ్ళ దగ్గర నుండి ఇంకేం వెళ్ళదు, వాళ్ళకి మన దగ్గరే ఉండిపోతుంది. ఇలా చేసుకుంటే ఈ ప్రైవేట్ లోన్ యాప్స్ వాటిని మనం అరికట్టవచ్చు, మనల్ని హెరాస్మెంట్ చేయలేరు అన్నమాట. ఇంకా అదొకటి. ఇంకో బెస్ట్ ఐడియా వచ్చేసి ఏదన్నా ఫోటో కానీ ఏదన్నా పెట్టి మనం బెదిరిస్తున్నప్పుడు దాన్ని ఆ పెట్టిన ఫోటోని మనం స్క్రీన్ షాట్ తీసి మన వాట్సాప్ స్టేటస్ కానీ ఫేస్బుక్ స్టేటస్ కానీ పెట్టేస్తే మా అకౌంట్ ఇలా హ్యాక్ అయిందని చెప్పేసి ఇంకా వాళ్ళు కూడా ఏం చేయలేరు అన్నమాట. ఇది ఓన్లీ తెలుసుకోవడం కోసమే, దీన్ని మళ్ళీ వేరే విధంగా ఉపయోగించమాకండి. Thank you.